నా పేరు కే దిలీప్. నేను MUNARA కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తున్నాను అండి. మనం ఇక్కడ జిల్లేడుపాడులో ఉన్న సత్యనారాయణ గారి పొలంలో ఈ ENTec అనేది వాడించడం జరిగిందండి. ఈ వెంట ఈ ENTec యొక్క ఫలితం ఎలా ఉంది ఏంటో మన రైతు గారి మాటల్లో విందాం. నమస్తే అండి.
మా నమస్తే అండి. మా జిల్లిపల్లి గ్రామం అండి, తుని మండలము. నా పేరు నీలపు సత్యనారాయణ. ఎంటాక్ ఓడి తర్వాత అండి ఈ దుబ్బుకి ఈ దుబ్బుకి వ్యవసాయ చేయడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రెండు పక్క పక్కన చూడండి ఎలా ఉన్నాయో. రేపు కుడిసే పక్కన ఉండేదేమో అండి ఎంటాక్ ఓడిది, మామూలుగా వాడలేనిదండి. ఇది చాలా చక్కగా ఉందండి చేను.
మీకు వాడారు కదండి, మీరు ఎన్ని రోజులకి వాడారండి ఇది?
మేము ఇంచుమించు ఇరవై నాలుగు అంటే పదిహేను రోజుల నుంచి మొదలెట్టిందండి.
పదిహేను రోజులకు వేశారు.
అవునండి.
ఇప్పటికి ఎన్ని రోజులు అయిందండి వేసి?
వేసి ఐదు ఐదు రోజులు అవుతుందండి వాళ్ళకి.
ఐదారు రోజులు అవుతుంది.
అంతేనండి.
ఓకే అండి. తర్వాత మీరు ఏ పిండితో పాటు కలిపేశారండి?
ఇరవై ఇరవై సున్నా ఉరే చల్లామండి సార్.
అలాగే. అయితే ఈ ENTec వచ్చేసి మనం ఏ రకమైన ఫెర్టిలైజర్తో కూడా అయినా కలిపేసుకోవచ్చండి. యూరియా కానీ, డిఏపితో కానీ, అలాగే ఇరవై ఇరవై కానీ, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నాతో కానీ, అలాగే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో కానీ ఏ రకమైన ఎరువుతో అయినా కూడా మనం ఈ ENTec అనేది వాడుకోవచ్చండి.
అవునండి.
అయితే మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే ఇక్కడ వేరు వ్యవస్థ వాడిన దానికి వాడని దానికి కూడా చాలా డిఫరెన్స్ ఉంది. అలాగే పిలకల సంఖ్యలో కూడా చాలా తేడా ఉందండి.
అవును
అలాగే మనకి పట్టుకొని చూస్తే మొక్క స్ట్రెంగ్త్ కూడా డిఫరెన్స్ ఉందండి.
అవునండి.
ఏమండి?
అవునండి. గొరికి ఎక్కువ ఉందండి అది.
ఓకే, అదే అండి.
అవునండి.
ఇంకా మీరు దీని గురించి ఇంకేమైనా అబ్జర్వ్ చేశారండి?
అడ్జస్ట్ అంటే మా చేను పొజిషన్గా బాగుంది సార్. ఏమండి, చక్కగా దుబ్బు చేసింది. ఎయిర్ సైజ్ ఎక్కువ ఉందండి. ఇంకా దుబ్బు చేసిన అవకాశాలు ఉన్నాయి అండి.
ఓకే. పచ్చదనం ఎలా ఉందండి?
పచ్చదనం కూడా ఉందండి. టెంపర్ ఉందండి చేను దగ్గర. అవునండి.
ఓకే అండి, thank you అండి సత్యనారాయణ గారు.
ఓకే ఓకే నమస్తే.